Another long day, but beautiful day. Alright Chicha, pretty long day తర్వాత ఇంటికి వచ్చిన. వస్తున్నప్పుడు మళ్ళీ బయట తినాలనిపిస్తుంది, కానీ ఆ డిజైర్ని, ఆ టెంప్టేషన్ని ఆపుకొని చక్కగా స్టోర్కి వెళ్ళి ఒక డజన్ ఎగ్స్ తీసుకొని, ఒక 2-3 బనానాస్ తీసుకొని వచ్చిన. చిచా, కొన్నిసార్లు నేను చెప్పాను ఇది తినొద్దు అది తినొద్దు అని చెప్పేసి, నాకు ఎందుకో అనిపించింది. I feel like కొన్ని రోజులు బయట తినడం ఆపేస్తాను, ఎందుకంటే తెలియకుండానే ఆల్మోస్ట్ ఎవ్రీడే కాకపోయినా ఎవ్రీ అదర్ డే బయట తింటున్నా కాబట్టి కొన్ని రోజులు ట్రై చేద్దాం. ఎందుకంటే ఆ ఫీలింగ్ ఎలా ఉంటుందో నేను మర్చిపోయాను, బయట తినకుండా ఇంట్లో హోమ్ కుక్ మీల్స్ తింటూ, అంటే కొన్ని మంత్స్ పాటు, అండ్ ఆల్సో రెగ్యులర్గా మంచిగా వర్కౌట్ చేస్తూ మళ్ళీ మన ఫిట్నెస్ని రీగెయిన్ చేయడం. I think ఇప్పటి నుండి కొద్దిగా ప్రయారిటైజ్ చేస్తా. ఎంత స్ట్రిక్ట్ ఉంటానో తెలీదు, I think I can be. ఎందుకంటే చాలాసార్లు just shut down myself. Shut down అంటే ఎట్లా అంటే, ఇంకా రేపటి నుండి బియర్ ఉండదు, మందు ఉండదు, నాన్ వెజ్ వద్దనుకుంటే నాన్ వెజ్ ఉండదు. ఎలా చిచ్చా ఉండి ఉండి ఒక్కసారి అన్నీ ఆపేయాలంటే ఎట్లా అంటే, నేను దానికి ఒక మంచి ట్రిక్ ఉంది, లేదంటే ఒక మంచి మ్యాజిక్ ట్రిక్ ఉంది అని చెప్పేసి నేను చెప్పాను. ఎందుకంటే సడన్గా నేను బేసిక్ ట్రైనింగ్ వెళ్ళినప్పుడు నాకు యాక్సెసిబుల్ ఉన్న థింగ్స్ అన్నీ దూరమైనాయి. ఎట్లా అంటే బయట తినలేను, నచ్చింది తినలేను, బియర్ తాగలేను, ఫోన్ యూజ్ చేయలేను. సో చాలా థింగ్స్ మనం ఆర్మీ ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు అసలు చాలా థింగ్స్కి మనం దూరం ఉంటాం కాబట్టి ఒక్కరోజు అబ్బా అనిపిస్తుంది, 2 రోజులు ఏదో మిస్ అవుతున్నట్టు అనిపిస్తుంది, మూడో రోజు నుండి అసలు ఆ థింగ్స్ ఉన్నాయన్నవి మర్చిపోతాం. So I know that kind of feeling. So మనకి యాక్సెసిబుల్గా ఉన్నాయంటే దాని దిక్కు మన మైండ్ వెళ్తుంది కాబట్టి I think I should try it. కొద్దిగా సూపర్ ఉండడానికి ట్రై చేసి అండ్ ఆల్సో హెల్తీగా తినడానికి. సో హెల్తీ అంటే వెజ్జీస్ తినే అవసరం లేదు, మంచి ప్రోటీన్, మంచి కార్బ్స్, ఒక బ్యాలెన్స్డ్ డైట్ తినడం చాలా ఇంపార్టెంట్. డిఫరెన్స్ ఎక్కడ ఉందో నేను నోటీస్ చేద్దాం అనుకుంటున్నా. ఎలా అంటే నేను ప్రతి వీక్ నేను ఫేర్ బ్యాంక్స్కి బ్యాక్ అండ్ ఫోర్త్ డ్రైవ్ చేస్తూ టైర్డ్ అయిపోతున్నా అని చెప్పేసి అనుకుంటున్నా. యా, డెఫినెట్లీ అది కొద్దిగా టైరింగే, ఎందుకంటే నేను మొన్న ఫ్లైట్ తీసుకుని నేను అక్కడ ఫేర్ బ్యాంక్స్లో ఇంటి నుండి బయటకు స్టెప్ అయ్యి ఇక్కడ ఉన్న అపార్ట్మెంట్లోకి అడుగు పెట్టేదాకా 3.5 గంటలు అయింది. సో టెక్నికలీ ఒక 2.5 అవర్స్ సేవ్ చేస్తున్నా అంతే. ఆ 2.5 అవర్స్లో ఎంత ఎనర్జీ సేవ్ అవుతుంది అన్నది పక్కన పెడితే నాకు ఇవాళ సేమ్ అంటే నిన్నటి నుండి సేమ్ లెవెల్ ఆఫ్ టైర్డ్నెస్ అనిపిస్తుంది. సో ఇవాళ నేను క్రాస్ చెక్ చేసుకుంటే మార్నింగ్ ఏదో కాఫీ తాగినా, మధ్యాహ్నం ఏం తినలే, ఒక చిన్న స్నాక్ ఏదో చిప్స్ ప్యాకెట్ తిన్నా. సో సాయంత్రం జాబ్ అయిపోయి ఇంటికి వస్తున్నప్పుడు నేను ఆలోచిస్తున్నా, I feel like I should step up and take care of myself even lil more. అది చాలా ఎక్స్పెన్సివ్ ఫుడ్ తినే అవసరం లేదు. సో బేసిక్ సింపుల్ థింగ్స్, ఎందుకంటే నేను సింపుల్ థింగ్స్ని దాటేసి I was like I started enjoying food. So బయట ఎక్కువ తినడం, లేదంటే ఇక్కడక్కడ ఫుడ్ని ట్రై చేయడం, ఇవన్నీ ఫేజెస్ అయిపోయినాయి. I feel like ఇంకొద్దిగా సీరియస్నెస్ రావాలి, కొద్దిగా ఫుడ్ చేంజ్ చేసి చూసా ఆ ఎనర్జీ లెవెల్స్లో ఏమన్నా డిఫరెన్స్ ఉందా లేదా అని. ఇప్పటికీ కూడా లైక్ మంచిగా నేను చెప్పినట్టు ఇంతకుముందు వీడియోలో నెలకు ఒకటే 2 సార్లు జిమ్కి వెళ్తున్నా. అది కూడా గుర్తొచ్చి ఓకే టైం ఉంది, ఎనర్జీ ఉంది అంటే I think కొద్దిగా చేంజ్ చేద్దాం, ట్రై చేస్తా, ఎలా వర్కౌట్ అవుతుందో చెప్తాను. ఇప్పుడైతే మనం డిన్నర్కి మన లెఫ్ట్ ఓవర్ దాల్ ఉంది జిప్ లాక్లో, ఇది మార్నింగ్ ఫ్రీజర్ నుండి తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టిన. ఇది ఊతప్పం ఉంది ఆల్రెడీ, ఒక రెండు బయట తీసి పెడతా. ఇవి ఫ్రోజన్ ఊతప్ప, 15-20 మినిట్స్లో కొద్దిగా మెత్త అవుతాయి. పప్పు, ఊతప్ప, ఇంకా ఆమ్లెట్. డజన్ ఎగ్స్ అన్నా కదా, నేను ఇక్కడ ఉండేది రేపు ఎల్లుండి. సో ఇవాళ నైట్, రేపు ఎల్లుండి ఈ డజన్ ఎగ్స్ ఖాళీ అయిపోతాయి. అండ్ బేసిక్గా ఒక 2 డేస్లో తినాలి, కానీ టైం తీసుకొని చిన్నగా అట్లా ప్రాసెస్ చేసుకుందాం. అట్లీస్ట్ రేపు మార్నింగ్కి breakfast uttappa, home made cranberry jam ఉంది. జామ్స్ అండ్ జెల్లీస్ చేస్తారు కదా, చాలా క్రాన్బెర్రీస్ ఉంటాయి మన చుట్టుపక్కల. క్రాన్బెర్రీస్ కానీ బ్లూబెర్రీస్ కానీ, high bush and low bush cranberry. దాని తర్వాత ఈసారి రోజ్ హిప్స్తో ఏం చేయాలి. So home made jam already చేసిన. అండ్ రేపు డిన్నర్కి మంచి చికెన్ స్టూ ఉంది, అంటే సూప్. ఓకే, 2 హెల్దీ మీల్స్. మధ్యాహ్నం చూద్దాం, ఇన్ కేస్ ఆకలి అయితే ఏం చేయాలి, ఏదో ఒకటి తింటా, బయట తినా, మేనేజ్ చేస్తా, చూద్దాం. సో మార్నింగ్ కోసం అయితే, మార్నింగ్ కోసం ఊతప్ప, ఇంకా మన హోమ్ మేడ్ జామ్ ఉంది కదా, క్రాన్బెర్రీది, క్రాన్బెర్రీ సాస్ జామ్ అని ఒకటే. సో ఊతప్ప ఇక్కడ పెడితే థా అవుతాయి ఇవి. స్టూ కూడా మెల్ట్ అయిపోతుంది. మన కారమా మజాకా చిచా. నన్ను జడ్జ్ చేసే ముందు ఒక చిన్న సింపుల్ థింగ్ అర్థం చేసుకోండి. ఊతప్పలో రైస్ ఉంటుంది, రైస్ ఇంకా పప్పుతో చేసిన, దాంట్లో కొన్ని ఆనియన్స్, మిరియాలు అవి ఇవి వేసిన, అండ్ క్యారెట్స్ కూడా. ఊతప్ప ఇంకా పప్పు మొత్తం కలిపేసిన, ఆల్మోస్ట్ ఇంకా ఒక కిచ్డీ లాగా అయిపోయింది. సైడ్ ఆఫ్ ఆమ్లెట్, మన దగ్గర రైస్ ఉంది, పప్పు ఉంది, సైడ్ ఆఫ్ ఆమ్లెట్ ఉంది. సో జస్ట్ పప్పన్నంతోనే ఆమ్లెట్ తింటున్నా అనుకోండి. ఇదేం కాంబినేషన్ చిచ్చా అంటే, నేనున్న సిచ్యువేషన్ కి, నేను ఇక్కడ in the middle of nowhere, ఇక్కడ ఇండియన్ స్టోర్స్ కూడా లేవు, I'm making it work. ఎందుకంటే ఎంత అమెరికనైజ్ అయినా కూడా I feel like నా రూట్స్ ఇంకా నేను మర్చిపోలే. కొన్నిసార్లు ఎలా అంటే డే మొత్తం కష్టపడ్డాక ఏ పిజ్జానో బర్గర్ తిని అంటే కడుపు నిండుతుంది, కానీ నా హార్ట్ అండ్ సోల్ మాత్రం ఎక్కడో ఏదో మిస్సింగ్ అనిపిస్తుంది. సో అందుకోసం మన తిండి మన కారం పడితే తప్ప కొద్దిగా మైండ్కి ట్రిగ్గర్ అవ్వదు. అరే ఇవాళ తిన్నావురా, ఇవాళ ప్రశాంతంగా పడుకో అని చెప్పేసి. కొద్దిగా కష్టమైనా కూడా నేను ఏదో ఒక మీల్ మన స్పైసెస్ తోని తినడానికి ట్రై చేస్తా. చాలాసార్లు I go days and days, అంటే రోజుల పాటు 1 వీక్ కానీ 2 వీక్స్ కానీ 1 మంత్ కానీ మన ఫుడ్ తినకుండా గడిపేస్తూ ఉంటా. కానీ మన ఫుడ్ ఎప్పుడైతే నా పొట్టలో పడుతుందో I feel like మైండ్ బ్లోయింగ్ అసలు. నేను అక్క దగ్గరికి వెళ్ళినప్పుడు మొత్తం బ్యాగ్ నిండా స్పైసెస్ నింపేసి ఇస్తుంది. సో అది చెక్ ఇన్లో పడేస్తే ఏరోప్లేన్లో హ్యాపీగా తీసుకొని రావచ్చు. వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ ఒక్కసారి మన ఫుడ్ కడుపులో పడ్డంగా ఉంటుంది చిచ్చా, అమేజింగ్ ఫీలింగ్ అసలు. మన బౌల్ రెడీ అయిపోయింది. Lil bit of modified khichdi అనుకోండి, లేదంటే దాల్ రైస్ అనుకోండి, dal with uttappa, side of omelette. So ఇది తినేసి నేను హ్యాపీగా పడుకుంటా. రేపటి సంగతి రేపు చూసుకుందాం. ఫ్యామిలీకి దూరంగా ఉన్నప్పుడు this is what reminds me of family.